Welcome to my channel Kaustubham. తప్పు ఒక పేజీ అయితే బంధం అనేది ఒక పుస్తకం లాంటిది. కాబట్టి ఒక పేజీలో జరిగిన తప్పు కోసం మొత్తం పుస్తకాన్నే, బంధం వదులుకోవద్దు. వివేకాన్ని మించిన బట్ట, శుద్ధ సంకల్పాన్ని మించిన గూడు, సద్బుద్ధిని మించిన తోడు ఈ ప్రపంచంలో లేవు. ఒత్తిడి లేని ఉద్యోగం లేదు, నష్టం లేని వ్యాపారం లేదు, కష్టం లేని వ్యవసాయం లేదు, బాధలు లేని సంసారం లేదు, సమస్యలు లేని మనిషి లేడు. వీటన్నింటినీ జయిస్తేనే జీవితం. తెలివిగా మాట్లాడటము గొప్ప విషయము కాదు. తెలిసినంత, అవసరమైనంత మాత్రమే మాట్లాడటమే గొప్ప విషయం. విజయానికి మార్గం ఎప్పుడూ సూటిగా ఉండదు. కానీ మీరు విజయం సాధించిన తరువాత అన్ని దారులు స్పష్టంగా కనపడతాయి. ప్రేమతో నిండిన కళ్ళు, భక్తితో వంచిన తల, సహాయం చేసే చేతులు, సనై సరైన మార్గంలో నడిచే పాదాలు, సత్యానికి కట్టుబడిన నాలుక, ఇవన్నీ భగవంతునికి ఇష్టమైన పనులు. మంచి సమయం కంటే మంచి వ్యక్తితో సంబంధం ఉత్తమం. మంచి వ్యక్తి మంచి సమయాన్ని తీసుకురాగలడు, కానీ మంచి సమయం మంచి వ్యక్తిని తేలేదు. Thanks for watching. Like, share and subscribe my channel.